హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వెన్నులో వణుకు పుట్టించే horror thriller series It Welcome to Derry ఓటీటీలో విడుదలైంది. ఒళ్లు గగుర్పొడిచే సీన్లతో ప్రేక్షకులను భయపెడుతున్న ఈ Series Review ఇక్కడ ఉంది. ఇది Stephen King నవల ఆధారంగా రూపొందిన క్లాసిక్ హారర్గా మారే అవకాశాలు మెండుగా ఉన్నాయి. వెన్నులో వణుకు పుట్టించే, ఒళ్లు గగుర్పొడిచే హారర్ థ్రిల్లర్ చూడాలని ఉందా? అయితే ఈ సిరీస్ మీకోసమే. కాలంతో సంబంధం లేకుండా ఎప్పటికీ నిలిచిపోయే ఒక classic horror cinema Welcome to Derry. ఈ Series Review ఇక్కడుంది. ఓటీటీలో ఓ హారర్ థ్రిల్లర్ వణికిస్తోంది. ఒళ్లు గగుర్పొడిచే సీన్లతో భయపెడుతోంది. ఇప్పుడు టాక్ ఆఫ్ the ఓటీటీగా మారిన ఆ web series It Welcome to Derry. ఈ ఇంగ్లీష్ హారర్ థ్రిల్లర్ ఓ క్లాసిక్గా మారే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఈ సిరీస్ సోమవారం ఇండియాలో ఓటీటీలో రిలీజ్ అవుతుంది. ఇప్పుడు HBO Maxలో Streaming అవుతోంది. Welcome to Derry OTT ఆ పట్టణంలోని ఒక సైనిక స్థావరం, అక్కడ దాగి ఉన్న శక్తిని తవ్వి తీసి, దానిని ఆయుధంగా మార్చాలని అనుకుంటుంది. కానీ ఒక చిన్న పిల్లాడు అదృశ్యమైన తర్వాత, ఆ శక్తి చెడ్డదని అతని స్నేహితులు గ్రహిస్తారు. పెద్దలు వారి మాట వినకపోవడంతో, దానిని ఆపగలిగేది తామేనని వారు తెలుసుకుంటారు. కానీ వారు 1960ల అమెరికాలోని సామాజిక, ఆర్థిక పరిమితులలో చిక్కుకుపోయారు. పౌర హక్కుల ఉద్యమం, వేర్పాటువాదులు, జాతి విభజన వంటి సమస్యలు వారిని బంధించాయి. Welcome to Derry Stephen King నవలలోని ఫ్లాష్బ్యాక్లను వివరిస్తుంది. కింగ్ కేవలం ప్రస్తావించి వదిలేసిన చాలా సంఘటనలను ఇది వివరంగా చూపిస్తుంది. ముస్సియెట్టిలు, జాసన్ ఫుట్స్ ఈ కథపై తమదైన ముద్ర వేయడానికి చాలా అవకాశం ఉంది. కానీ వారు ఇట్ కథకు తమ సొంత శైలిని జోడిస్తూనే కింగ్ బ్లూప్రింట్కు చాలా జాగ్రత్తగా కట్టుబడి ఉన్నారు. Pennywise, Bob Gray, Dick Hallorann వంటి Stephen King ఐకానిక్ పాత్రలు ఇందులో కనిపిస్తాయి. మొత్తానికి it welcome to Derry కేవలం హారర్ మాత్రమే కాదు, సామాజిక అంశాలను కూడా స్పృశించే ఒక క్లాసిక్ సిరీస్. Stephen King అభిమానులకు, హారర్ ప్రియులకు ఇది ఒక మంచి విందు. భయపడకుండా చూడగలిగితే తప్పక వీక్షించాల్సిన వెబ్ సిరీస్ ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి.